సాగరుడు సంతోషప్రదుడు. సంవత్సరంలో నాలుగు సార్లు సాగర స్నానం చెయ్యాలని, అవి కూడా ఆషాఢ పూర్ణిమ, కార్తీక పూర్ణిమ, మాఘ పూర్ణిమ, వైశాఖ పూర్ణిమలలో చెయ్యాలని, అలా సాగర స్నానాలు చేసిన వారికి సముద్రుడు సంపూర్ణ ఆరోగ్యం కలగచేస్తాడని పురాణాలు చెప్తున్నాయి. మాఘమాసంలో మాఘ పూర్ణిమ నాడు చేసే స్నానఫలం గురించి తెలుసుకుందాము. ఇంటిలోని వేడి నీళ్ళల్లో స్నానం చేస్తే ఆరు సంవత్సరాలు శుభ్రంగా స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. బావి నీళ్లతో స్నానం చేస్తే పన్నెండు సంవత్సరాలు పుణ్యస్నానం ఫలితం దక్కుతుంది. చెరువులో స్నానం చేస్తే ఇరవై నాలుగు సంవత్సరాల పుణ్యస్నానం ఫలం లభిస్తుంది. సాధారణ నదిలో స్నానం చేస్తే తొంభై ఆరు సంవత్సరాల పుణ్యస్నాన ఫలితం లభిస్తుంది. పుణ్యనది జలాలలో స్నానం చేస్తే నాలుగు వేల ఆరు వందల సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుంది. సంగమ స్నానంలో స్నానం చేస్తే ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల సంవత్సరాల పుణ్యస్నానం ఫలం లభిస్తుంది. గంగా నదిలో స్నానం చేస్తే మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల సంవత్సరాల పుణ్యస్నానం లభిస్తుంది. ప్రయాగలోని త్రివేణి సంగమంలో స్నానం చేస్తే గంగా స్నానం వలన కలిగే ఫలితం కన్నా నూరు రెట్లు అధిక ఫలం కలుగుతుంది. సముద్ర స్నానం చేస్తే వచ్చే పుణ్యఫలాన్ని చెప్పడానికి మాటలు లేవు. ఈ మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేయడానికి వీలు కుదరకపోతే మాఘస్నానం చివరి మూడు రోజులైనా మాఘమాసం చివరి మూడు రోజులైనా పవిత్ర స్నానాలు చేస్తే మంచి ఫలాన్ని పొందవచ్చునని చివరి మూడు స్నానాలకు అంత్య పుష్కరిణి స్నానాలని అంటారు.